తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు P Jayalakshmi, Anganwadi union C I T U రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. మినీ అంగన్వాడీ టీచర్లకి పది నెలల పెండింగ్ వేతనాలు చెల్లించాలని, అట్లాగే ఈ కేంద్రాల్లో ఆయాలను నియమించాలని, అట్లాగే మొత్తంగా తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ సమస్యలు పరిష్కారం చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ, అట్లాగే పర్మనెంట్ హైకోర్టు తీర్పు ప్రకారం, అట్లాగే ఐసీడీఎస్ ప్రైవేటీకరణ ఆపాలని, పిఎంశ్రీ రద్దు చేయాలని, మొబైల్ అంగన్వాడీ సెంటర్స్ రద్దు చేయాలని, ఎన్ఈపి చట్టాన్ని కేంద్రము రద్దు చేయాలి, రాష్ట్రం ఆపాలని, ఇట్లా మొత్తం అన్ని డిమాండ్స్ మీద ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజావాణి ప్రజావాణిలో వినతిపత్రం ఇవ్వాలనే కార్యక్రమం అనుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే దీన్ని ఆపడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఎక్కడికక్కడ మన మన వాళ్ళని అందరినీ కూడా అరెస్టులు చేసింది. నైటీల మీద ఉన్న వాళ్ళను కూడా మొత్తం తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లలో పెట్టిన పరిస్థితి చూసాం. మొత్తం అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ నాయకత్వాన్ని మొత్తం సభ్యుల్ని మొత్తం అరెస్టు చేసే ప్రయత్నం చేసింది. అట్లాగే సిఐటి నాయకత్వాన్ని కూడా అరెస్టు చేసింది. అరెస్టుల ద్వారా ఇక్కడికి రాకుండా చేయాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నాలలో ప్రభుత్వం విఫలమయ్యింది. అన్ని ఆటంకాలను అధిగమించి వందలాది మంది మినీ టీచర్సు, అట్లాగే మన అధ్యక్షురాలు, అట్లాగే కోశాధికారి, అట్లాగే ఆఫీస్ బేరర్సు, అంగన్వాడీ నాయకత్వం అందరూ కూడా మినీ టీచర్స్ని తీసుకొని ప్రజావాణికి వచ్చారు. ఇక్కడ పంజాగుట్ట, అది బేగంపేట మెట్రో స్టేషన్ నుండి అక్కడ అందరం గ్యాదర్ అయ్యి అక్కడ నుండి ర్యాలీగా వచ్చాం. అక్కడ కూడా పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. వాటన్నిటినీ కూడా పోనిస్తే ప్రజావాణికి పోనీయండి, లేకపోతే ఇక్కడే బయట ఇస్తామనేసి కూడా మనము పోలీసులతో వాగ్వాదం చేయడం జరిగింది. అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ముందు ఈ ప్రజావాణికి ఐసిడిఎస్ నుంచి కేటాయించిన ఆర్జేడీ గారు, మోతీ మేడం గారు కలిసి మొత్తం రెండు వినతి పత్రాలను కూడా తీసుకున్నారు. ప్రతి ఒక్క డిమాండ్ను కూడా పరిశీలించి అందులో ఉన్న అంశాలన్నీ కూడా చెప్పారు. అట్లాగే మనం మా నాతో పాటు మన వాళ్ళందరూ చెప్పిన అంశాలను కూడా ఆమె పరిగణలోకి తీసుకోవడం జరిగింది, వినడం జరిగింది. ఆ తర్వాత ఈ ప్రజావాణికి సంబంధించిన ఇన్ఛార్జ్ చిన్నారెడ్డి గారు కూడా రెండో దఫా వచ్చి మొత్తం రెండు వినతి పత్రాలు తీసుకొని అన్ని అంశాలు కూడా వినడం జరిగింది. వీళ్ళిద్దరు వచ్చిన తర్వాత కూడా నోడల్ ఆఫీసర్గా ఉన్న దివ్య మేడం గారు రావాలి, ఎందుకంటే మేము చాలాసార్లు వస్తున్నాం, వినతి పత్రాలు ఇస్తున్నాం, మంత్రి గారికి కూడా ఇచ్చాం, అక్కడ డైరెక్టర్ గారికి ఇచ్చాం, ఇక్కడ సెక్రటరియట్లో ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఇచ్చాం. అయినా అన్ని సమస్యలు హామీలు ఇస్తున్నారు తప్ప పెండింగ్ ఉంటున్నాయి, మాకు నిర్దిష్టమైన హామీలు కావాలనేసి దివ్య మేడం గారు వచ్చేదాకా మేము ఇక్కడే ఉంటామనేసి బయటాయించడం జరిగింది.
తర్వాత దివ్య మేడం గారు కూడా వచ్చారు. వచ్చిన తర్వాత ఈ అంశాలన్నీ రెండు వినతి పత్రాలు మేడం గారికి కూడా ఇచ్చాం, అన్ని అంశాలు కూడా తెలియజేశాం. ఇవన్నీ విన్న తర్వాత నిర్దిష్టమైన హామీలు కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇందులో ఇచ్చిన హామీలు ఏంటంటే మినీ నుండి మెయిన్ అయిన టీచర్లకు పది నెలల నుండి పూర్తి వేతనం రావట్లేదు, దీనికి సంబంధించిన జీవో తయారవుతుంది. ఈ జీవోలో కూడా మనం ఒక డౌట్ అడిగాం, అంటే మరి ఇప్పుడు జీవో ఇస్తున్నారు, పాత వేతనం ఇస్తారా లేకపోతే ఇప్పటి నుండి పూర్తి వేతనం ఇస్తారా? ఇప్పటి నుండే ఇస్తే మీకు మాకు నష్టం జరుగుతుంది, మొత్తం పది నెలలు ఇవ్వాలి కదా అనేసి మనం అడిగాం. అది కూడా క్లారిఫికేషన్ తీసుకున్నారు. మొత్తం పది నెలలకు సంబంధించి ఆగిపోయిన వేతనం మొత్తం ఎరియర్స్ రూపంలో మొత్తం ఇచ్చే విధంగా జీవో రెడీ అవుతుంది, రెడీ అయ్యింది. ఎన్నికల నోటిఫికేషన్ ఉన్నందున ప్రకటించలేదు. ఎనిమిదవ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం హైదరాబాద్లో సభ ప్రభుత్వం నిర్వహిస్తుంది, ఆ సభలో ప్రకటిస్తుంది ప్రభుత్వం అనేసి కూడా చెప్పడం జరిగింది. అట్లాగే మినీలకు అందరికీ కూడా ఆయాలను నియమించాలి, అట్లాగే ఖాళీ పోస్టులు కూడా రాష్ట్రమంతా ఉన్నాయి, అవన్నీ నియమించాలనేసి చెప్పాం. ఇప్పటికే ఆ ప్రకటన కూడా వచ్చింది, నోటిఫికేషన్ వల్ల ఆపాం. ఇప్పుడు అది కూడా మేము ఫిలప్ చేస్తున్నామని ప్రభుత్వం అంటుందనేసి కూడా చెప్పడం జరిగింది. అట్లాగే రెండో అంశం ఏంటంటే మొత్తం ఐసిడిఎస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఐసిడిఎస్ బలోపేతం చేయాలి, బడ్జెట్ పెంచాలి అని మేము అడుగుతుంటే ఐసిడిఎస్ని మూసేసే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది. పిఎం శ్రీ అని తెస్తుంది, మొబైల్ అంగన్వాడీ సెంటర్స్ అని తీసుకొస్తుంది. జూన్ విద్యా సంవత్సరం నుండి ఎన్ఈపి తెచ్చి అంగన్వాడీని మొత్తం క్లోజ్ చేయాలని చూస్తుంది. ఈ మూడింటిని కూడా మొత్తం రద్దు చేయాలి, ఆపాలి. అట్లాగే దాన్ని సంస్థాగతం బడ్జెట్ పెంచి సంస్థాగతం చేయాలి, బలోపేతం చేయాలి. అందులో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ని మనల్ని అందరినీ కూడా గుజరాత్ హైకోర్టు తీర్పు ప్రకారం పర్మనెంట్ చేయాలి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలనేసి ఇవన్నీ కూడా తెలియజేయడం జరిగింది. దీంతో పాటు ఏంటంటే గ్రాట్యుటీ విషయంలో ఇంకో విషయం కూడా చెప్పాం. పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ చంద్రబాబు నాయుడు గారు మేము గ్రాట్యుటీ చెల్లిస్తామనేసి వాళ్ళ మేనిఫెస్టోలో కూడా పొందుపరిచారు, ఇస్తామని హామీ కూడా ఇచ్చారు. అట్లాగే గుజరాత్లో గ్రాట్యుటీ వస్తుంది, కర్ణాటకలో వస్తుంది, మరి మన దగ్గర కూడా ఇవ్వాలి అనేసి మనం చెప్పాం. ఈలోపు ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచుతూ హామీలు మంత్రి గారు ఇచ్చారు, దానికి కొత్త జీవో ఇవ్వలేదు, ఆ జీవో కూడా ఇవ్వాలనేసి కూడా మనం తెలియజేయడం జరిగింది. అట్లాగే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పద్దెనిమిది వేల వేతనం ఇస్తామనేసి పెంచుతామనేసి రాశారు, పిఎఫ్ ఇస్తామని రాశారు. అవి కూడా ఈ బడ్జెట్ సమావేశాల్లో ఈ అడుగుతున్నవి అన్నీ కూడా బడ్జెట్ సమావేశాల్లో మినీలదైతే ముందే వస్తుందనేసి చెప్పారు. మిగతా పర్మనెంట్ గ్రాట్యుటీ ఇవన్నీ కూడా పద్దెనిమిది వేల వేతనం ఈ లోపు ఇవన్నీ కూడా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో బడ్జెట్లో బడ్జెట్ పెంచాలి అనేసి మన వైపు నుండి తెలియజేయడం జరిగింది. అట్లాగే ఇప్పుడు ఎండాకాలం కూడా స్టార్ట్ అయింది. మరి గవర్నమెంట్ పాఠశాలలతో సమానంగా ఒక పూట బడి మే నెలంతా కూడా మొత్తం టీచర్స్కి హెల్పర్స్కి మే నెలంతా కూడా సెలవులు ఇవ్వాలనేసి కూడా మనం తెలియజేశాం. అట్లాగే రిటైర్మెంట్ అయిన వాళ్ళకి ఆసరా పెన్షన్ అనేది జీవోలో ఉంది తప్ప పైనుంచి మాకు రాలేదు, ఖచ్చితంగా ఇవ్వాలని అందులో లేదని ఆటంకాలు వస్తున్నాయి అనేసి తెలియజేశాం. సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేయాలి, విడోస్ ఉన్నారు, ఆసరా పెన్షన్ రావట్లేదు అనేసి కూడా తెలియజేశాం. ఆ రెండింటికి మీరు విడిగా వినతి పత్రాలు ఇవ్వండి. నేను ఖచ్చితంగా ఎనిమిదవ తేదీ తర్వాత, ఇప్పుడు ఉమెన్స్ డే ఉంది, నేను బిజీ ఉన్నా, ఎనిమిదవ తేదీ తర్వాత మళ్ళీ రండి, కలవండి, ఆ రెండింటి మీద ఇవ్వండి. సెర్ఫ్ కూడా నేనే చూస్తున్నా కాబట్టి ఆసరా పెన్షన్ అనేది ఖచ్చితంగా వచ్చేటట్టుగా చూస్తున్నా అనేసి దివ్య మేడం గారు మనకు హామీ ఇచ్చారు. అట్లాగే యాప్లన్నీ రద్దు చేసి ఒకే యాప్ ఉంచాలని, అట్లాగే పని భారం తగ్గించాలని, ఇవన్నీ కూడా ప్రతి ఒక్క డిమాండ్ గత సమ్మె సందర్భంగా ఇరవై నాలుగు రోజుల సమ్మె సందర్భంగా మనకి ఇచ్చిన హామీలు, మ్యాని ఈ ప్రభుత్వం మేనిఫెస్టోలో పొందుపరిచిన హామీలు, అట్లాగే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన పోరాటాల సందర్భంగా ఇచ్చిన హామీలు, ఇవన్నీ కూడా దివ్య మేడం గారికి, చెన్నారెడ్డి గారికి, అట్లాగే ఆర్జేడి మోతి మేడం గారికి ముగ్గురు అధికారులు కూడా చాలా టైం మనకి ఇచ్చారు. ఈ విషయాలన్నీ కూడా వాళ్ళు విన్నారు. ఢిల్లీలో ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉంటే చెన్నారెడ్డి గారు ఆ మేడం గారు కూడా ఫోన్ చేసి ఈ విషయాలన్నీ కూడా ఫోన్లో చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా కూర్చొని ఇవన్నీ కూడా స్టడీ చేసి తొందరగా పరిష్కారం అయ్యేటట్టు కూడా చూస్తామనేసి కూడా హామీ ఇచ్చారు. ఈ విషయాలన్నీ కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం మనకు సకాలంలో ఇవన్నీ కాకపోతే మనము పోరాటాలకు సిద్ధం కావాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే మనము మార్చి పదిహేడు పద్దెనిమిది ఆ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో నలభై ఎనిమిది గంటల వంట వార్పు ధర్నా అనుకున్నాం. దీన్ని అన్ని జిల్లాల్లో ఉన్న anganwadi teachers, helpers, mini teachers అందరూ కూడా విజయవంతం చేయాలనేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు.